ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు డి ఝాన్సీ లక్ష్మణి, యాదవులు గ్రామం, రామసాయి పిరమిడ్ నుంచి వచ్చాం. మరి ఇప్పుడు ఈ సార్ ధ్యానం చేయించారు. అద్భుతమైన ఎంతో ఆనందం కలిగింది. ఆ మాస్టర్స్ శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ఆయనతో నేను నృత్యం చేసినట్టు నాకు ఈ ధ్యానంలో అనిపించిందండి. చాలా ఆనందం కలిగింది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ సార్ చెప్పారు, మీరు అక్కడ ఎలా ఫీల్ అయితే అలా ఉంటారు అని. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ఇక్కడ నృత్యం చేస్తూ ఆయనతో నేను ఆయనతో కూడా నృత్యం చేస్తున్నట్టుగా నాకు అనిపించిందండి. చాలా మంచి అనుభవం, ఎంతో ఆనందంగా ఉంది నాకు. మరి ఈ పిఎంసి ఛానల్కి నా వంతుగా ఇంకా నేను కృషి చేస్తూ మా ఊరు వెళ్ళాక అంబాసిడర్ని జాయిన్ అవ్వమని చెప్తాను. మా ఊర్లో ఏది ప్రచారం జరిగినా పిఎంసి చూడండి, మరి నిత్యం సత్యదర్శనం మీకు చూస్తారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. అది మీరందరూ పొందాలని అని మా ఊరంతా కూడా మేము పాంప్లెట్లు ఇచ్చినప్పుడు చెప్పడం జరుగుతుందండి. పిఎంసికి సపోర్ట్ చేస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మాకు నాకు ఇంత అవకాశం ఇచ్చిన ఈ పిఎంసి ఛానల్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.